హాయ్ ఫ్రెండ్స్, Giridhar Roy ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం దేశంలోనే ఎంతో ప్రఖ్యాతిగాంచిన దేవరగట్టు అనేటువంటి పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. దేశంలో దసరా పండుగ సందర్భంగా అందరూ ఆనందంగా గడుపుతారు, భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆలూరు గ్రామ సమీపంలోని దేవరగట్టులో మాత్రం ఒక విచిత్రమైన సాంప్రదాయం కొనసాగుతుంది. ఆ రోజు మాల మల్లేశ్వర స్వామి కళ్యాణోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. కొన్ని లక్షల మంది సమక్షంలో ఈ కార్యక్రమం జరగడం విశేషం. స్వామివారిని తమవాడంటే తమవాడని మూడు గ్రామాలు ఒకవైపు, ఆరు గ్రామాలు ఇంకొక వైపు కర్రలతో పోరాడడం చాలా విచిత్రము, విడ్డూరంగా కనిపిస్తుంది. ఇది కేవలం ఒక ఆట మాత్రమే అని చాలామంది పురాతన కాలం నుంచి నమ్ముతున్నారు. స్థానిక చరిత్ర ప్రకారం త్రేతాయుగంలో మణి మల్లాసురుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులను ఈశ్వరుడు భైరవుడి అవతారంలో అంతమొందించాడు. వారు శివభక్తులే కావడంతో వారు చివరి కోరికగా తమకు ప్రతి సంవత్సరం అదే రోజు పిడికెడు రక్తం కావాలని కోరుతారు. స్వామివారు అందుకు మీ కోరిక నెరవేర్చుతాను అని మాట ఇస్తాడు. ఆ కారణంగా భక్తులు కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటారు. అంతో కొంత రక్తం చిందడం అనేది సామాన్యం. ఎనిమిది వందల అడుగుల ఎత్తులో కొలువైనటువంటి స్వామివారు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకోవడానికి అర్ధరాత్రి నరణికి, నరణికితాండ, కొత్తపేట, ఎల్లార్తి గ్రామాల ప్రజలు చేరి ఘర్షణలు జరగకుండా కలిసికట్టుగా ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటామని ప్రతిజ్ఞ చేస్తారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున కర్రలు, అగ్నికాగడాలు చేతబూని దివిటీల వెలుగులో శివపార్వతుల కళ్యాణం జరిపిస్తారు. దేవతా విగ్రహాలను సింహాసనంపై కూర్చున్న కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళు భీకరంగా కర్రలతో పోరాడతారు లేదా ఆడుతారు అనుకోవచ్చు. దీన్నే బన్నీ ఉత్సవము అంటారు. ఉత్సవానికి ముందు వచ్చే అమావాస్య నుంచి భక్షు భక్తులు దీక్షలో ఉంటూ మద్యం, మాంసం ముట్టరు, స్త్రీలకు దూరంగా ఉంటారు. స్వామివారు తమ కోరికలను తప్పనిసరిగా తీర్చుతాడని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ రకంగా ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంది.
స్వామివారి విగ్రహాలను దక్కించుకోవడం కోసం జరిగే కర్రల యుద్ధంలో నెరణికి, నెరణికి తాండా, కొత్తపేట గ్రామాల ప్రజలు ఒకవైపు, ఆలూరు, సులువాయి, ఎల్లార్తి, నిద్రవట్టి, అరికెర, బిలేహాల్ గ్రామస్తులు మరొకవైపు రెండు జట్లుగా పోరాడుతుంటారు. గాయాలకు బండారు తప్ప ఎటువంటి మందు వాడరు. ఈ మధ్య ప్రభుత్వం వారు వైద్య సదుపాయాలు కూడా కల్పిస్తుంటారు. ఆ రోజు గురవయ్యల సాహస క్రీడలు, నాట్యం ప్రజలను అబ్బురపరుస్తాయి. పోలీసులు గస్తీ కూడా ఉంటుంది. ఈ సాంప్రదాయం సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం ప్రారంభమై ఈ రోజుకు యథావిధిగా నడుస్తూనే ఉంది. వీరశైవం విజృంభిస్తున్న తరుణం తరుణంలో తమ భక్తిని చాటుకోవడానికి ఇటువంటి సాహస కృత్యాలు, ఆవేశంతో చేసే ఆచారాలు ఆ రోజు నుంచి ఈ రోజుకు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకొక కోణం నుండి చూస్తే ఆ రోజుల్లో రాజులు యుద్ధాలకు సైనికులను సన్నద్ధం చేయడానికి కూడా ఇటువంటి సాహసోపేతమైన క్రీడలను ప్రోత్సహించినట్టు తెలుస్తుంది. ప్రజలకు వీరత్వాన్ని, భక్తిని బోధించడమే ఈ ఆచారం వెనుకున్న మర్మమని తెలుస్తుంది.